అనేక శతాబ్దాలుగా ఒక ప్రశ్న భక్తుల మనసులో విరాజిల్లుతోంది. అమర్నాథ్ గుహలో ఏర్పడే మంచు శివలింగం ఒక ప్రకృతి అద్భుతమా, లేక పరమశివుని మహాతత్వరూపమా? ఈ రోజు మనం పావని మిస్టరీ టేల్స్లో అద్భుతమైన అమర్నాథ్ రహస్యాల్లోకి ప్రవేశిద్దాం. అమర్నాథ్ గుహ జమ్మూ కాశ్మీర్ హిమాలయాల గుండెల్లో ఉన్న అద్భుత స్థలం. ఈ గుహలో ఉన్న మంచుతో ఏర్పడే శివలింగం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో భక్తులకు దర్శనం ఇస్తుంది. ఇది సాధారణ శిల అని ఎవరు చెప్పగలరు? స్వయంగా మంచుతో ఏర్పడే శివలింగాన్ని ప్రముఖ శాస్త్రజ్ఞులు కూడా ఒక పరిష్కరించలేని రహస్యంగా మిగిల్చారు. పురాణం ప్రకారం శివుడు పార్వతీదేవికి మోక్షతత్వం బోధించడానికి జనసమూహం లేని ఒక శాంతమైన ప్రదేశం వెతికాడు. ఆ సమయంలోనే ఆయనకు అమర్నాథ్ గుహ దొరికింది. ఈ గుహలోనే శివుడు పార్వతీకి అమరత్వ మంత్రం చెప్పాడు. ఈ సంభాషణను ఎవ్వరూ వినకూడదని శివుడు తన నందిని కూడా దూరంగా పంపించాడు. కానీ ఒక పావురం గుడ్డు అక్కడ ఉండిపోయింది. అదే పావురం రెండు రూపాలలో బయటకు వచ్చింది. వాటినే భక్తులు అమర్ పక్షులు అని పిలుస్తారు. మంచుతో ఏర్పడే శివలింగం ప్రకృతి స్వరూపమా లేక శివశక్తా? ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమర్నాథ్ గుహలో శివలింగం ఏర్పడే విధానం చాలా ప్రత్యేకం. ఇది ఏ మానవ నిర్మితమూ కాదు. బయట చలిలో కూడా మంచు రాలని రోజుల్లో ఈ గుహలో లింగం ఏర్పడుతుంది. శ్రావణ మాసంలో ఇది పెరుగుతూ పౌర్ణమి రోజు అత్యున్నత స్థాయికి చేరుతుంది. ఆ తర్వాత మెల్లగా కరుగుతుంది. ఇది ప్రకృతి పరమశివునికి ఇచ్చే శ్రద్ధా ప్రణామమా లేక శక్తిమంతుడైన శివుడి ప్రత్యక్ష రూపమా? ఈ గుహలో ప్రవేశించే ప్రతి భక్తుడు ఏదో ఒక ప్రత్యేకమైన అనుభూతిని అనుభవిస్తాడు. శరీరం గడ్డకట్టేంత చలిలో మనస్సు మాత్రం ఉష్ణంగా అనిపిస్తుంది. గుహలో ప్రవేశించగానే మనస్సు నిశ్చలమవుతుంది. కొంతమందికి శివుడు స్వయంగా లింగ రూపంలో ఉన్నట్టే కనిపిస్తాడు. ఇదంతా మన ఊహలా అనిపించవచ్చు, కానీ వందలాది మంది భక్తులు ఈ అనుభవాన్ని ఒకే విధంగా వివరించడమే మిస్టరీ. ఇప్పుడు మనం అమర్నాథ్ యాత్ర గురించి తెలుసుకుందాం. అమర్నాథ్ యాత్ర అనే పేరు వినగానే భక్తుల గుండెల్లో ఉద్వేగం మొదలవుతుంది. పర్వతాల గుండా మంచు తాపత్రయాలను ఎదుర్కొంటూ శివుని దివ్య రూపాన్ని దర్శించాలనే ఆశతో వేలాది మంది బయలుదేరుతారు. ఈ యాత్రలో శరీరంతో పాటు మనసు కూడా శుద్ధి అవుతుంది. ఈ యాత్రలో వయసు, కులం, భాష అనే భేదాలేమీ ఉండవు. భగవంతుడి మీద శ్రద్ధే ఏకైక టికెట్. ఇప్పుడు మనం ఈ లింగ రూపం శాశ్వతమా లేక గోప్యమా అనే విషయం గురించి తెలుసుకుందాం. బ్రహ్మ, విష్ణు కూడా శివుని లింగ రూపాన్ని మొదటగా గుర్తించలేకపోయారు అని లింగ పురాణం చెబుతుంది. అలాంటిది ప్రతి సంవత్సరం మన కళ్ళ ముందే లింగం ఏర్పడటం మాయా, మహిమ? ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వలేను. కానీ ఒకటి మాత్రం నిజం. ఈ గుహలోకి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అనే మంత్రంతో తమ జీవితం మార్చుకుంటారు. అమర్నాథ్ గుహను గురించి మనం పక్కాగా పరిశీలిస్తే ఇది ఒక దేవాత్మక రహస్యాల గుహ మాత్రమే కాదు. ఇది శివపార్వతుల అఖండ సంభాషణకు కేంద్ర బిందువు. అక్కడ జరిగిన సంభాషణ మానవుని మోక్షానికి బీజం వేసిందంటారు. ఇప్పుడు మనం శివుడి వాక్కుల ద్వారా మోక్షానికి మార్గం ఏమిటి? ఆ గుహలో శివుడు పార్వతీకి ఏమి బోధించాడో తెలుసుకుందాం. శివుడు సృష్టికి మార్గదర్శకుడు. ఆయన ఆవిర్భించిన రూపమే జ్ఞానం, త్యాగం, మౌనం. పార్వతీని పరీక్షించేందుకు, ఆయన ఆత్మజ్ఞానాన్ని విశ్లేషించేందుకు ఒక అంతరంగ గుహను ఎంచుకున్నారు. అది అమర్నాథ్ గుహ. ఈ గుహను ఎంచుకోవడానికి కారణం, అక్కడ జీవులు లేరు, ధ్వని ప్రసారమవ్వదు, భౌతిక లోకం భంగమవుతుంది. అక్కడ ఆధ్యాత్మిక తత్వం మాత్రమే విహరిస్తుంది. ఇప్పుడు మనం శివుడు పార్వతీకి చెప్పిన 5 ముఖ్య మంత్రాల గురించి తెలుసుకుందాం. పార్వతి అడిగింది, ప్రభు, మానవుడు పునర్జన్మల బంధనాల నుంచి ఎలా విముక్తి పొందగలడు? అప్పుడు శివుడు నవ్వి ఇలా సమాధానం ఇచ్చాడంటారు. మొదటి మంత్రం, జ్ఞానమే మార్గం, భక్తియే బలం, నిశ్చలతే లక్ష్యం. ఇది శివుని తొలి బోధ. రెండవది ఓం నమః శివాయ. ఇది నాది కాదు, నీలోనే నన్ను గుర్తించేందుకు ఒక ధ్వని. మూడవది, కర్మలో తలదాచుకుంటూ కర్తగా ఉండి చూస్తూ ఉండగలిగిన వాడు మోక్షానికి అర్హుడు. నాలుగవది, శరీరం క్షణికమైనది, కానీ ఆత్మకు మరణం లేదు. దీన్ని నిజంగా తెలుసుకుంటే భయమే ఉండదు. ఐదవది, తనలోని శివతత్వాన్ని చూసేవాడే నిజమైన శివభక్తుడు. అప్పట్లో శివుడు ఈ సంభాషణను ఎవ్వరూ వినకూడదని కోరాడు. ఆయన నందిని, గణపతిని, ఇతర భక్తులను కూడా గుహకు దూరంగా పంపించాడు. కానీ గుహలో ఒక పావురపు గుడ్డు మిగిలిపోయింది. శివుని వాక్కుల ప్రభావంతో ఆ గుడ్డు నుండి పుట్టిన పావురాలిద్దరూ అమరతత్వాన్ని పొందారు. అందుకే ఈ గుహకు అమర్నాథ్ అనే పేరు వచ్చింది. ఈ సంభాషణలో శివుడు ఏది హితంగా కాకుండా తన అంతరంగాన్ని పూర్తి భక్తితో బయట పెట్టాడంటారు. ఈ సంభాషణ మూలంగా 3 తత్వాలు భూమి మీద స్థాపితమయ్యాయి. మొదటిది శివతత్వం, త్యాగానికి రూపం. రెండవది శక్తితత్వం, అంగీకారానికి రూపం. మూడవది ఆత్మతత్వం, మానవ జీవిత లక్ష్యానికి మార్గం. ఈ గుహలో ఈ తత్వాల సంయోగమే మోక్షానికి మార్గం అని అనేక గురువులు చెబుతారు. అనేక యోగులు, తపస్సులు ఇలా చెబుతారు. అమర్నాథ్ గుహలో ధ్యానించేటప్పుడు ఒక అంతర్ధ్వని వినిపించింది. ఆధునిక శాస్త్రజ్ఞులు కూడా ఈ గుహలో అల్ట్రా లో ఫ్రీక్వెన్సీ సౌండ్ వేవ్స్ ని గుర్తించారు. కానీ భక్తుల మాటల్లో అది శివపార్వతుల మధ్య జరిగిన సంభాషణే ఇప్పటికీ గుహ గర్భంలో మార్మోగుతుంది అంటారు. ఈ సంభాషణను తెలుసుకునే ప్రయోజనం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సంభాషణలో ఉన్న విషయాలు మనిషి భయాలను తొలగిస్తాయి, ఆత్మను విశ్వంలో లీనంగా చేస్తాయి, భౌతిక ఆశలను తగ్గించి శివతత్వాన్ని అందిస్తాయి. అందుకే ఈ గుహను శివుని స్వయంగా ఏర్పరిచిన జ్ఞాన గుహగా పిలుస్తారు. ఇప్పుడు మనం అమర్నాథ్ యాత్రలో భక్తులకు కనిపించిన అద్భుత దివ్య రూపాలు, నిజమైన అనుభవాల కథల గురించి తెలుసుకుందాం. పలువురు భక్తులు ఇలా చెబుతారు. యాత్రకు బయలుదేరిన రోజు నుంచే మనస్సు ప్రశాంతమైనది. రాత్రి పడుకుంటే శివుడి రూపం కలలోకి వచ్చింది. ఒకసారి హర్యానాలోని భక్తుడు విజయ్ అమర్నాథ్ యాత్రకు వెళ్లే ముందు జీవితంలో చాలా సమస్యలతో బాధపడుతున్నాడు. వెంటనే నిర్ణయించుకున్నాడు, ఏమవుతుందో కావచ్చు, కానీ ఈసారి శివుడిని చూసి వస్తానని.
ఆయన చెబుతాడు, గుహలోకి ప్రవేశించే ముందు నా గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంది. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత ఓ తెల్లటి వెలుగు నా ముందే వచ్చింది. ఆ తర్వాత అతనికి జీవితం మారిపోయిందని ఆయన చెబుతాడు. ఇది కేవలం మంచు కాదని, అది శివుని స్పర్శ అని చెబుతాడు. ప్రతి సంవత్సరం జూలై ఆగస్టు మధ్య కాలంలో అమర్నాథ్ గుహలో ఏర్పడే మంచు శివలింగం అద్భుతంగా పెరిగిపోతూ ఉంటుంది. పలువురు భక్తులు ఇలా చెబుతారు, శివలింగం మన కళ్ళ ముందే పెరిగినట్టు అనిపించింది. శివుని రూపం స్పష్టంగా కనిపించింది. కుడివైపుగా గంగ మొదలవుతుంది. పక్కనే పార్వతీమాత రూపంలో మంచుతో ఏర్పడింది. వీటిని ఫోటోల్లో చూడలేము, కానీ భక్తుల మనస్సులో మాత్రం అవి ఎప్పటికీ చెరగని గుర్తులు. ఇప్పుడు మనం అమర్నాథ్ గుహలో ధ్యానం చేసిన యోగులు చెప్పిన విశేషాల గురించి తెలుసుకుందాం. పలువురు హిమాలయ తపస్సులు ఆ గుహలో ఆత్మ సాక్షాత్కారం కోసం ధ్యానం చేస్తారు. వారు చెబుతారు, ఆ గుహలో మౌనం ఉన్న లోపలే శివుని జ్ఞానధ్వని వినిపిస్తుంది. ఒకసారి తాపసి శివానంద అనే యోగి 3 రోజులు ఆహారం లేకుండా ధ్యానంలో ఉండిపోయాడు. అని శరీరం లోపల నుండి ఉత్సాహంతో నిండిపోయింది. ఇదంతా సాధారణం కాదు. ఈ స్థలం శక్తివంతమైన శివతత్వాన్ని వికసిస్తుందని వారు చెబుతారు. ఈ గుహలో ప్రవేశించే సమయంలో పలువురికి వినిపించిన ధ్వనులు ఓం నమ శివాయ జపధ్వని, మృదంగం, డమరుకం ధ్వని, శివతాండవ గానం. ఈ ధ్వనులకి శాస్త్రీయ ఆధారాలు కూడా ఉన్నాయంటున్నారు. శాస్త్రజ్ఞుల పర్యవేక్షణలో అక్కడ చేసిన శబ్ద పరిశోధనలో ఒక కంటిన్యూయస్లో ఫ్రీక్వెన్సీ ఓం సౌండ్ గుర్తించబడింది. ఇది భక్తులందరికీ స్పష్టంగా వినిపించకపోయినా ఆధ్యాత్మికంగా సంభ్రమం కలిగించే విషయం. అమర్నాథ్ యాత్ర తర్వాత అనారోగ్యానికి విరామం, కుటుంబ కలహాల తొలగింపు, కొత్త ఉద్యోగాలు, అవకాశాలు వచ్చాయని చెబుతారు. భక్తులు చెబుతున్నారు, అమర్నాథ్ యాత్ర మా జీవితానికి పునర్జన్మలా మారింది. ఇవి కేవలం కొన్ని దివ్య అనుభూతులు మాత్రమే కాక ఇంకా ఎన్నో రహస్యాలు, శక్తులు, అనుభూతులు అమర్నాథ్ గుహలో దాగి ఉన్నాయి. మీరు వెళ్ళకపోయినా ఈ కథలు వినడం వల్లే మీలో శివతత్వం జాగృతమవుతుందని ఆశిస్తున్నాం. ఈ ఏడాది జూలై ఆగస్టు మధ్య కాలంలో హిమాలయాల్లోని అమర్నాథ్ గుహలో ఏర్పడే మంచు శివలింగం ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, దీని వెనుక ఉన్న శాస్త్రీయ కారణాలేంటి మరియు దీన్ని ఆధ్యాత్మికంగా ఎందుకు పవిత్రమైనగా భావిస్తారు, ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమర్నాథ్ గుహలో ఏర్పడే శివలింగం ప్రతి సంవత్సరం ఒకే విధంగా ఏర్పడదు. వెచ్చటి రోజుల్లో అది చిన్నగా ఉండిపోతుంది. చలికాలం బలంగా ఉన్నప్పుడు అది ఎత్తైన రూపాన్ని సంతరించుకుంటుంది. శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం గుహలో పైభాగం నుండి నీటి బిందువులు డ్రాప్లెట్స్లా జారిపడి చలితనంలో మంచుగా మారి సాగే సమయంలో శివలింగం ఆకారం సంతరించుకుంటుంది. దీనిని స్టాల్గమైట్ ఐస్ ఫార్మేషన్ అంటారు.
కానీ ఎందుకు శివలింగం ఆకారంలోనే వస్తుంది? ఇది అసలు ప్రశ్న. స్టాల్గమైట్ ఏర్పాట్లు ఇతర గుహల్లో కూడా జరుగుతాయి, కానీ అవి గోళాకారంగా ఉంటాయి లేదా అడ్డంగా విరిగినట్లు కనిపిస్తాయి. కానీ అమర్నాథ్ గుహలో మాత్రమే ఒక నిర్దిష్ట శివలింగాకారంలో మంచు ఏర్పడుతుంది. ఇది కేవలం సహజమా? లేదని అంటున్నారు పలు శాస్త్రజ్ఞులు. ఈ గుహలోకి అద్భుతమైన మ్యాగ్నెటిక్ ఎనర్జిక్ ఫీల్డ్స్ ఉన్నాయని చెబుతారు. శివతత్వం అంటేనే శక్తి కేంద్రీకరణ. ఈ స్థలంలో భూమి చంబక శక్తి అధికంగా ఉండటంతో అది స్వతంత్రంగా ఒక కేంద్ర బిందువుగా ఏర్పడుతుంది. ఇప్పుడు మనం అమర్నాథ్ గుహలోని వాతావరణ ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. ఈ గుహ 12,756 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఎటువంటి విద్యుత్ లేదా తాప ఉష్ణం లేదు. బయట వర్షం పడినా లోపల దొరకదు. గుహలోని ఉష్ణోగ్రత స్థిరంగా -15 డిగ్రీస్ సెల్సియస్ వరకు ఉంటుంది. ఈ వాతావరణ పరిస్థితుల వల్లే అక్కడి నీటి ఆవిరులు మంచుగా మారి దేవతా రూపాన్ని తీసుకుంటారని చెబుతారు. భక్తులు చెబుతారు, శివలింగంపై కొన్ని రేఖలు కనిపించాయి. పార్వతీమాత రూపం కూడా పక్కన ఏర్పడినట్లు అనిపించింది. వాస్తవానికి గుహలో ఉండే శిలలు కూడా శివతత్వాన్ని సూచించే దేవతాశిలలుగా ఉన్నాయని పురాణాల్లో చెప్పబడుతుంది. ఇవి యుగ యుగాల నుంచి తపస్సు చేసిన ఋషులు, శక్తుల వల్ల నిండిపోయిన శిలలు అని భావిస్తారు. శివపురాణం ప్రకారం శివుడు పార్వతీదేవికి అమరత్వ ఉపదేశం చేసిన స్థలం ఇది. ఆ ఉపదేశ సమయంలో శివుడు తాను ఎవరో వివరిస్తూ తనను లింగమయ రూపంలో తెలియజేశాడు. ఆ లింగ రూపం శాశ్వతంగా ఆ గుహలో నిలిచిపోయిందని చెబుతారు. ఈ స్థలాన్ని శక్తి శివతత్వాల కలయిక స్థలం అని అంటారు. ఇక్కడ లింగం మంచుతో ఏర్పడిన అత్యంగా శివతత్వం నిత్యం ఉంటుంది అనే విశ్వాసం ఉంది. శాస్త్రపరంగా లింగం అన్నది శూన్యంతో ప్రారంభమై తేజంతో నిండిన రూపం అని చెబుతారు. మన భౌతిక శరీరాల ప్రారంభం కూడా ఎకోసెల్, సింగిల్ సెల్ నుండి వస్తుంది. అది కూడా గోళాకారంలో ఉంటుంది. శివలింగం కూడా అదే. సృష్టికి మూల్యం శూన్యంలోంచి వచ్చిన తత్వం. అందుకే ఈ ఆకారం ప్రకృతికి ప్రాతినిధ్యం, శివుడికి సృష్టి నైపుణ్యానికి సంకేతం. ఒకవైపు శాస్త్రవేత్తలు చెబుతున్నారు ఇది ఐస్ ఫార్మేషన్, మరోవైపు భక్తులు అంటున్నారు ఇది శివుని ప్రత్యక్ష తత్వం. ఇద్దరినీ కలిపి చూస్తే ఇది కేవలం మంచు శిల కాదు, ఇది శివుని శక్తి, ప్రకృతి శక్తి, భక్తి శక్తుల మేళవింపు. ఇలాంటి ప్రదేశాలు మనం నమ్మినా నమ్మకపోయినా మన మనస్సును మార్చే శక్తిని కలిగి ఉంటాయి. అమర్నాథ్ గుహలో ఉండే శివుని బలేశ్వర మహాదేవుడు అని పిలుస్తారు. ఈ పేరు వెనుక ఒక విశేషమైన కథ ఉంది. బలేశ్వరుడు అంటే బలిదానం అంగీకరించే స్వరూపం. ఇక్కడ శివుడు పార్వతీకి అమరత్వం గురించి రహస్యం చెబుతూ తాను తన శరీరాన్ని కూడా త్యాగం చేశాడని చెప్పే పురాణం ఉంది. శివుడి ప్రబలమైన తపస్సు, భక్తి బలాన్ని గుర్తిస్తూ ఇక్కడ దేవుడికి బలేశ్వరుడు అనే పేరు వచ్చింది. ఈ గుహలో శివుని శాంత స్వరూపమే కాకుండా శక్తి, త్యాగం, భక్తి స్వరూపం అని పురాణాలు చెబుతున్నాయి. ఒకసారి గుహలోకి అడుగు పెడితే భక్తుల హృదయం తేలిపోతుంది అంటారు. ఎందుకు? ఇది కేవలం మంచు గుహ కాదు, ఇది శివతత్వం చుట్టూ తిరిగే చుంబక శక్తి కేంద్రం.
అనేక మంది భక్తులు చెబుతారు, గుహలోకి వెళ్ళాక తమ హృదయం గట్టిగా కొట్టినట్లు అనిపించింది. కొంతమందికి శివుని రూపం కనబడినట్లుగా అనిపించింది. ఇంకొందరికి దేహం వెచ్చబడినట్లు అనిపించింది. ఇది మానసిక భక్తి ప్రభావమా లేక శివుని అనుగ్రహమా? ఈ ప్రశ్న మనం మనమే గుర్తించాలి. అమర్నాథ్ యాత్ర ఇది కేవలం ప్రయాణం కాదు, ఇది భక్తి సహనానికి పరీక్ష. 15,000 అడుగుల ఎత్తులో తక్కువ ఆక్సిజన్, మంచు మార్గాలు, పొగమంచు. ఈ ప్రయాణంలో భక్తులు కనీసం 40 కిలోమీటర్లు నడవాలి. రోజుకు 8 నుండి 10 గంటల నడక ఉంటుంది. భక్తి, విశ్వాసం లేకుండా ఈ ప్రయాణం సాధ్యం కాదు. అందుకే ఈ యాత్రను శివుడిని చేరే నడక అంటారు. ఇది శారీరక శక్తి మాత్రమే కాదు, మనసు శుద్ధికి మార్గం. కొంతమంది అంటున్నారు శివలింగం త్వరగా కరిగిపోతుంది భక్తుల వేడి వల్ల. కొందరైతే గ్లోబల్ వార్మింగ్ వల్లే అంటున్నారు. సత్యం ఏమిటి? శాస్త్రవేత్తలు చెబుతున్నారు, గ్లోబల్ టెంపరేచర్ పెరగడం వల్ల గుహలోని మంచుశిల తక్కువ రోజుల్లో కరిగిపోతుంది. పూజల వల్ల తాపం అంతగా రాదు. ని భక్తుల సంఖ్య పెరగడం, గుహల్లో వెలుతురు ఏర్పడడం ఇవి కూడా ప్రభావం చూపుతాయని చెబుతారు. అందుకే పర్యావరణ పరిరక్షణకు భక్తులు కూడా బాధ్యత వహించాలి. శివుడు పార్వతీకి అమరత్వం గురించి చెబుతుండగా ఒక గుడ్డు అక్కడ ఉండిపోయిందని మనం చెప్పుకున్నాం కదా. తర్వాత ఆ పక్షి తర్జనా భర్జనా చేస్తే శివుడు శాపం ఇచ్చాడట. కానీ అది ముక్కలు అయ్యి ఒక గర్భాశయంలోకి వెళ్ళిందట. ఆ పక్షి నుంచి అశ్వత్థామ జన్మించాడని పురాణం చెబుతుంది. అశ్వత్థామునికి శరీరానికి మరణం లేదు. శరీరంపై శివుడు ఇచ్చిన శాపం ఉంది. అతను ఈ రోజు కూడా బ్రతికి ఉంటాడని విశ్వాసం. అంతేకాక ఈ గుహలో శివుని చెప్పిన రహస్యం కేవలం పార్వతీదేవికే కాదు, అన్ని యుగాల్లో ఉన్న భక్తులకు మార్గదర్శకంగా మారింది. భక్తులు చెబుతారు, ఓం నమఃశివాయ అని గుహలో పలికితే శివుని గొంతు వింటున్నట్లు అనిపిస్తుంది. ఈ శబ్దం వెనుక రహస్యం ఏమిటి? గుహలో శబ్దం ఎటువైపు వెళ్ళినా దాని అనునాదం తిరిగి మన చెవికి సమయంగా గుంభం మాదిరిగా వస్తుంది. ఇది శబ్ద తరంగాల మధ్య కలిగే స్ఫూర్తి రేఖ. శబ్దాల వలయాలు శివుని తత్వాన్ని మరింత బలంగా చూపిస్తాయి. అందుకే అక్కడ ఓం శబ్దం వినిపించగానే మనం తేలిపోతాం. ఈ శబ్ద తరంగాలని నాద బ్రహ్మ శివతత్వం అంటారు. ఇప్పుడు మనం వస్తున్నాం అమర్నాథ శివలింగ రహస్యాల ఈ అద్భుతమైన యాత్రకు ముగింపు భాగానికి. ప్రతి భాగం మనల్ని ఓ కొత్త నిజానికి తీసుకెళ్ళింది. మనస్సును హత్తుకునే విశ్వాసాలు, శాస్త్రాన్ని ఛేదించే మాయలు, భక్తుల శ్రద్ధను పరీక్షించే ప్రయాణాలు, ఇవన్నీ కలిసే అమర్నాథ్ మహత్యం. ఒక మంచు ముక్క, కానీ అందులోని శక్తి ప్రపంచాన్ని ఆకట్టుకుంటుంది. పురాణాలు చెప్పిన రహస్యాలు, శివుని అమరత్వ బోధన, గుహలో వినిపించే నాదబ్రహ్మ శబ్దం, ఇవన్నీ కలిపి ఇది కేవలం యాత్ర కాదు, ఓ ఆధ్యాత్మిక రహస్య గుహం. ఇప్పుడు నేను మీతో ఓ ప్రశ్న పంచుకోవాలనుకుంటున్నాను. మీ అభిప్రాయంలో ఈ శివలింగం ప్రకృతి సిద్ధమా లేక దివ్య సిద్ధమా?
అమరత్వం అనే భావన నిజమేనా, లేక అది మనం ఊహించుకున్న శాశ్వతం సంకేతమా? మీ ఆలోచనలు కామెంట్స్లో తెలియజేయండి. మీ అభిప్రాయం మా తదుపరి ఎపిసోడ్కి మార్గదర్శకం అవుతుంది. మీకు ఈ కథనం నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి మరియు పావని మిస్టరీ టేల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ. ధన్యవాదములు. మీ పావని మిస్టరీ టేల్స్.